హాయ్ ఫ్రెండ్స్, millet recipesలో ఇవాళ సామలతో soup ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. సో ఇంకెందుకు ఆలస్యం, స్టార్ట్ చేసేద్దాము మరి. దీనికోసం ముందుగా మూకిట్లోకి ఒక స్పూన్ నూనె వేసుకుంటున్నాను. అలాగే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇప్పుడు పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇందులోకి సన్నగా తరిగిన క్యారెట్ ముక్కలు, స్ప్రింగ్ ఆనియన్స్, అలాగే చిన్న ముక్కలుగా కట్ చేసిన క్యాప్సికమ్ని కూడా వేసుకోవాలి. ఈ millets soup లాంటివి తయారు చేయడానికి నేను మట్టి కుండలనే ప్రిఫర్ చేస్తానండి. వీటిల్లో టేస్ట్ ఇంకా చాలా బాగుంటుంది. మీరు మామూలు వాటిల్లో చేసుకున్నా కూడా పర్వాలేదు. కూర ముక్కలన్నీ నూనెలో వేగిన తర్వాత ఒక్క స్పూన్ ఉప్పు వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి ఒక 2 నిమిషాలు మగ్గించుకోవాలి. కూరలు మగ్గి సాఫ్ట్ అవుతాయి. ఇప్పుడు మనం ఒక కట్ట పాలకూరని చిన్న ముక్కలుగా కట్ చేసి మూకిట్లో వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. మళ్ళీ మూత పెట్టి పాలకూరలోని నీరు దిగి ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. చూసారా, ఆకులోని నీరంతా వచ్చి పాలకూర అంతా బాగా ఉడికిపోయింది. ఇప్పుడు నేను సామలు తీసుకుంటున్నానండి. ఈ సామల్ని ఒకసారి నీట్గా వాష్ చేసుకొని మంచినీళ్ళల్లోనే 8 గంటల పాటు నానబెట్టుకున్నాను. ఇవి 2 గ్లాసెస్ వాటర్ వేసి నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఆ నీళ్ళని మాత్రమే మనం మూకిట్లో వేసుకుంటున్నాం. ఇప్పుడు ఒక 2 స్పూన్స్ పెప్పర్ పౌడర్ వేసుకోవాలి. మనం ఎటువంటి పచ్చిమిరపకాయ కానీ ఎర్రకారం కానీ యూజ్ చేయలేదు. ఈ సూప్లోని ఉండే ఘాట్ అంతా కూడా మనకి పెప్పర్ నుంచే వస్తుంది కాబట్టి 2 స్పూన్స్ పెప్పర్ని నేను వేసుకుంటున్నాను. మీకు ఘాట్ ఇంకా ఎక్కువ ఇష్టం ఉంటే ఇంకా ఎక్కువ పెప్పర్ వేసుకోవచ్చు, లేదంటే తగ్గించుకోవచ్చు. ఒక్కసారి నీళ్ళు మరిగిన తర్వాత సామల్ని కూడా నీళ్ళల్లో వేసేసుకొని ఒకసారి కలిపి మూత పెట్టి సామల్ని ఉడికించుకోవాలి. ఒక 5 నిమిషాల తర్వాత సామలు ఉడికాయా లేదా అని ఇలా ఒక చిన్న మెతుకు తీసుకొని మెదిపితే చాలా మెత్తగా పేస్ట్ అయిపోతుంది. అప్పుడు మనకి సామలు ఉడికిపోయినట్టు అర్థం. లాస్ట్లో కొత్తిమీరతో గార్నిష్ చేసి సర్వ్ చేసుకుంటే వేడి వేడిగా హెల్దీ అండ్ టేస్టీ సామలతో చేసిన సూప్ రెడీ. ఈ రెసిపీని మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎంత నచ్చిందో, మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని లిటిల్ థింగ్స్ కోసం ఛానల్కి వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. See you all in the next video.